నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? ఈ సెలవుల్లో అనేక మంది బ్యాచిలర్స్, అదేవిధంగా కొత్తగా పెళ్ళైన జంటలు కూడా గోవా ట్రిప్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మనం అనేక ప్రదేశాలకు సమ్మర్ హాలిడేస్లో వెళతాము. అయితే కుటుంబం అంతా కలిసి వెళ్ళే చాయిసెస్లో గోవా సహజంగా ఉండదు. ఎందుకంటే దాని మీద ఒక అభిప్రాయం ఏంటంటే బ్యాచిలర్స్ లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు వీళ్ళే వెళతారు అన్న అభిప్రాయం ఉంది. అయితే అది కంప్లీట్గా తప్పండి. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన జంటలే కాదు, అక్కడ కేవలం సముద్ర తీరమే కాదు, చాలా ఉన్నాయి చూడవలసినవి. కాబట్టి కుటుంబ సమేతంగా వెళ్ళవలసిన ప్రదేశాల్లో గోవాను కూడా చేర్చుకోండి. ఎందుకో ఈ వీడియోలో చూద్దాం. గోవా అనగానే మనకు గుర్తొచ్చేది ఆ సముద్ర తీరాల్లో సన్ బాత్ కోసం పడుకొని లేదా కూర్చొని ఫోజులు ఇస్తున్న ఫారినర్స్. ఎందుకంటే ఒకసారి మీరు ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా అవే చూస్తారు. కానీ ఒకసారి ఈ వీడియో క్లిప్ చూడండి. చూస్తున్నారు కదా, నేను కొంచెం లాంగ్ షాట్లో తీసాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. కానీ ఆ ఇసుకలో రత్నాలు ఆరబోసినట్లుగా ఉండే రంగురంగు రాళ్ళండి, అనేక రంగుల్లో. పిల్లలైతే చాలా ముచ్చటపడిపోతారు. పిల్లల మాట ఏంటి, మనమే ఒక బ్యాగ్ నిండా తెచ్చేసుకుంటామండి, అంత అందంగా ఉంటుందన్నమాట. మీకు లాంగ్ షాట్లో జస్ట్ అలలు చూపించడానికి అలా తీసాం, కానీ దగ్గరగా చూస్తే అసలు రంగురంగుల రాళ్ళండి. ఆ రాళ్ళకి అంత రంగులద్దినట్టుగా బ్లూ కలరు, ఆరెంజ్ కలరు, అసలు మనం తెచ్చేసుకుంటాం అన్నమాట చాలా రాళ్ళు, అట్లా ఉంటుంది. కాబట్టి మీరు ఇంటర్నెట్లో అంటే సోషల్ మీడియాలో చూస్తున్నట్లుగా అందరూ అలా బికినీలతో వాటిలతో ఏమీ ఉండరండి. ఫ్యామిలీస్ కూడా వస్తారు. తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం సన్బాత్. మన దేశంలో అంత ఇంపార్టెన్స్ ఉన్నది కాదు. ఎందుకంటే మనకి హిమాలయాల నుండి కన్యాకుమారి వరకు ప్రతి చోట కూడా మనకి కావలసిన ఎండ పడుతుంది. అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా అక్కడ ఆ ఎంజాయ్మెంట్కి, హనీమూన్కి వెళతారు. రకరకాల ఆహార పదార్థాలు అక్కడ దొరుకుతాయండి, చాలా బాగుంటాయి కూడా. కొన్ని కొన్ని ఐటమ్స్ మనం ఇష్టపడతాం కూడా, బాగుంటాయి. అక్కడ డిషెస్ కూడా మనం టేస్ట్ చేయొచ్చు.
తర్వాత సీ ఫుడ్ బాగుంటుందండి. ఎవరైనా నాన్ వెజ్ ప్రియులు ఉంటే అక్కడ తీసుకోవచ్చు. వెజిటేరియన్ కూడా బాగా దొరుకుతుంది. వెజిటేరియన్ దొరుకుతుంది కానీ సీ ఫుడ్ లవర్స్ ఉంటే మాత్రం అక్కడ ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. వెస్ట్రన్ కంట్రీస్లో ముఖ్యంగా ఆర్కిటిక్కి దగ్గరగా ఉన్న దేశాల్లో వాళ్ళకి ఎండ రాదండి. ఎప్పుడు మంచుతో ఉంటుందన్నమాట వాళ్ళకి వాతావరణం. దానివల్ల వాళ్ళకి డి విటమిన్ డెఫిషియన్సీతో పాటు అనేక చర్మ సంబంధ సమస్యలు, కంటి సంబంధ సమస్యలు, చూపుకు సంబంధించి ఉంటాయండి. అందువల్ల వాళ్ళు మనలాంటి తూర్పు దేశాలకు వచ్చి అలాగా సన్ బాత్ తీసుకుంటారు. కానీ మనం వాళ్ళలా అంత మొత్తం ఎండకి ఇబ్బంది పడేవాళ్ళం కాదు కాబట్టి చక్కని నిండైన బట్టలు వేసుకొని చక్కగా సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని ఆ సముద్ర తీరంలో ఆస్వాదించవచ్చండి. చాలా అందంగా ఉంటుంది సూర్యోదయం, సూర్యాస్తమయాలు, ఆ అలల హోరు నిజంగానే వేరే లోకంలో ఉన్నట్లు ఉంటుందండి. కాబట్టి తప్పనిసరిగా మీ కుటుంబంతో కూడా వెళ్ళండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అక్కడ అనేక దేవాలయాలు, అనేక చర్చిలు ఉన్నాయండి. రామ మందిరం కానీ, రాధాకృష్ణ మందిరం కానీ, తర్వాత అమ్మవారి దేవాలయాలు కానీ చాలా ఉన్నాయండి. కాబట్టి చర్చిలు కూడా చాలా ఆర్కిటెక్చర్ పరంగా చాలా బాగుంటాయి. అమ్మవారి దేవాలయాలు కూడా చక్కగా ఉన్నాయి. మనం ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళి ఈ సముద్ర తీరాన్ని 1-2 రోజుల్లో ఎంజాయ్ చేసి మిగిలినంతా కూడా మంచి మంచి లొకేషన్స్లో ఫోటోలు అవి తీసుకోవడానికి కానీ, అంటే పిల్లలతో వెళతాం కాబట్టి, అలాగే ఈ దేవాలయాలన్నీ చూసుకొని చాలా సంతృప్తిగా ఇంటికి చేరొచ్చండి. అంత బాగుంటుంది. కాబట్టి ఈసారి నుండి మిగిలిన ప్రదేశాలతో పాటు గోవాని కూడా ఫ్యామిలీ ట్రిప్కి వెళ్ళడానికి మీరు లిస్ట్లో చేర్చుకొని పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు, లేదా భార్యాభర్త వెళుతున్నా వెళ్ళొచ్చండి. చాలా బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా గోవా ట్రిప్పు మీకు వీలైతే వెళ్ళి ట్రైన్లో లేదా విమానంలో అయినా వెళ్ళొచ్చు. మీరు వెళ్ళినట్టయితే మీ అనుభవాలు ఏంటో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.